అంటే ఏంటి అని తెలిసి ప్రతి ఒక్కరికి ఐడియా ఉండాలి కమ్యూనిటీలో. ఎందుకంటే ఒకసారి డెమోన్స్ట్రేషన్ చూద్దాం, ఓకేనా? ఇది ఎప్పుడు చేయాలి, ఎవరి పైన చేయాలి అన్న ఐడియా వచ్చిందా? రాలేదా? ఓకే, మనం ఒకసారి లైవ్గా డెమోన్స్ట్రేషన్ కొలాప్స్ అయిపోయింది. ఇప్పుడు వరకు మీతో నార్మల్గా ఆడుకుంటూ ఇప్పుడు ఒక కండిషన్లో మనము ఎంత మాట్లాడి, ఇంకొకటి గ్యాస్పింగ్ అంటారు. గ్యాస్పింగ్ అంటే ఏంది? గాలి తీసుకోవడంలో కష్టం అవ్వడం. అంటే ఇక్కడ అనేది బ్రెయిన్కి వెళ్తుంది, ఆర్గన్స్కి వెళ్తుంది. సో సిపిఆర్ ఇంపార్టెన్స్ ఏంది? మళ్ళీ హార్ట్ స్టార్ట్ చేసే టైం మనం మళ్ళీ హార్ట్ రీస్టార్ట్ అయినా కూడా వాళ్ళు ఆ పర్సన్స్ని బ్రెయిన్ డెత్ అంటారు. సో అనేది ఈ జనరల్గా మనకు యాక్సిడెంట్ కేసెస్లో దాని తర్వాత.
దయచేసి తీయడం చేయండి.
या खड़े रहना, या खड़े रहो, या खड़े रहना।
డైలీ వస్తారు మేడం ఆమె. అసలు వితౌట్ పేరెంట్స్ చాలా బాగుంటుంది అమ్మాయి.
బట్ లక్కీలీ మేమందరం కూడా 7 మెంబర్స్ ఏసీపీసీఆర్లో మెంబర్స్ అయ్యి మిమ్మల్ని ఇక్కడికి విజిట్ చేయడానికి మారుమూల ప్రాంతం అంటే మా ఇది కూడా ఉంది, ఎట్లా ఉన్నారు మీరు అందరూ అని చూడడానికి ఇక్కడికి రావడం జరిగింది. నిన్న మార్నింగ్ వచ్చేటోళ్ళం, కొంచెం నైట్ ఈవినింగ్ లేట్ అయింది. ఎందుకంటే నిన్న ఇంటర్నేషనల్ చిల్డ్రన్స్ డే దానివల్ల ఈ ప్రజావాణి అనేది హైదరాబాద్లో పెద్దవాళ్ళకి ఏదైనా బాధలు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఒకరోజు వారంలో 2 రోజులు ప్రజావాణి అని ఒక పెద్ద హాల్ తీసుకొని దాంట్లో మనకున్న ఇబ్బందులనన్నీ ఏ డిపార్ట్మెంట్కి కావాల్సి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే నిన్న బాల ప్రజావాణి అని పిల్లల కోసం అని మీకోసం పెట్టిండ్రు. అంటే మీకోసం ఎప్పుడు మేము మాట్లాడినా పెద్దోళ్ళమే కూర్చొని మాట్లాడతాం, పిల్లలకి ఇట్లా కావాలా, పిల్లలకి అట్లా కావాలా, పిల్లలకు మనం ఇలా చేయాలా అలా చేయాలని కాకుండా ఈసారి పిల్లల్ని మాకేం కావాలా, మాకే అవసరాలు, మా అవసరాలను ఎట్లా తీరుస్తారనే ఆలోచనతోని నిన్న అది పెట్టడం జరిగింది. వేరే ప్రోగ్రామ్ అయితే వదిలేసి వచ్చేవాళ్ళం, కానీ మన పిల్లల ప్రోగ్రామ్ అన్న ఆలోచనతోని అక్కడికి పోయి అక్కడి నుంచి రావడం జరిగింది. మన భవిష్యత్ మనకు చిక్కకున్నా మన పిల్లలు చేజిక్కించేటట్టు చూడగలిగిన బాధ్యత మనకు అందరికీ ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్ మనకు లైఫ్లో. మేము అవ్వాలనుకునే మేము కాలేదు, మా పిల్లలు నెక్స్ట్ వాళ్ళు కూడా ఇంకా అవ్వాలి కాబట్టి వాళ్ళ పిల్లలు. కానీ మనం బాధ్యతను పంచుకొని వాళ్ళకి ఎలా మనం ముందు తరంలో ఎట్లుండాలి, మనం అందరితో ఎలా ఉండాలి, బిహేవియర్ చాలా ముఖ్యం ఆడపిల్లలకి. బాగా చదువుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.